Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 158 square yards east face house అండి. 158 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్. సో మనకు 24.5 into 58 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. సో ఈ హౌస్ వచ్చేసి రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. సో ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. మీ కాలనీ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఎస్టాబ్లిష్ అయిన కాలనీ మనకు చూడొచ్చు. మనకు చెట్లు పెట్టుకోవడానికి కూడా గార్డెనింగ్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. మీకు గేట్ కూడా చూడొచ్చు. ఇంటి ముందున్న వాటికి గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారు. స్టెప్స్ కానివన్నీ కూడా, పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చు. మనకు Bore అలాగే Samp కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మీకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారు. అలాగే పైన రైన్ వాటర్ రాకుండా కూడా స్లాబ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ కూడా చూడొచ్చు, వాష్ ఏరియా అంతా కూడా గ్రానైట్తోనే ఇచ్చారండి. సో ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. అలాగే ఇక్కడ పాల్ సీలింగ్ చూడొచ్చు పార్కింగ్ ఏరియాలో. ఇది మహాద్వారం అండి. చూడొచ్చు, 2 డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. 2 రెక్కల డోర్ అనమాట అది. హాల్ అండి, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మీరు చూడొచ్చు, మొత్తం కలర్స్ అన్నీ కూడా వేసేసి ఉన్నారు. Ready to occupy house. Hall అయితే చాలా బాగా వచ్చిందండి. వాస్తు ప్రకారంగా నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారండి, చూడొచ్చు మీరు. లాస్ట్ ఒక బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అవన్నీ చూపిస్తా అండి, చూడొచ్చు మీరు. డైనింగ్ ఏరియా అండి ఇది. సో మనకు విండోస్ కూడా మీరు చూసారనుకోండి, డోర్స్ కానీ విండోస్ కానీ ఇవన్నీ కూడా గ్రానైట్ చాలా నీట్గా ఇచ్చారండి. సో అలాగే మనకి ఇక్కడ పూజారం కూడా చూడొచ్చు. పూజారం కూడా నీట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. చూడొచ్చు ఎంత లెంతీగా వచ్చిందో. అలాగే మనకు చూడొచ్చు, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కానీ వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి కానీ అన్ని ప్రొవిజన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ ఈస్ట్కి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో కిచెన్ ఏరియా అయితే చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. సో 2 BHK house అండి ఇది. సో 158 స్క్వేర్ యార్డ్స్లో వచ్చేసి మనకు 24.5 into 60 సైజులో వచ్చిందండి. చాలా బాగా వచ్చింది పొడుగు కూడా. దానివల్ల మనకు అన్నీ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. బాత్రూమ్ సైజు కూడా చూడొచ్చు, చాలా బాగా పెద్దదిగా వచ్చింది బాత్రూమ్ కూడా.
ప్రైస్ విషయానికి వస్తే 86 ల్యాక్సే చెప్తున్నారండి. 86 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. అలాగే మన ఛానల్లో వచ్చేసి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. 45 ల్యాక్స్ నుంచి మనకు హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. 60 yards, 70 yards, 85 yards అట్లా చాలా ఉన్నాయి. సో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఉన్నా కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఈ హౌస్ విషయానికి వస్తే చూడొచ్చు మీరు, బెడ్రూమ్ అయితే చాలా బాగా వచ్చిందండి, మంచి సఫిషియెంట్గా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ అయితే. దాని చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చాలా ఇచ్చారు. అలాగే చూడొచ్చు మీరు, విండోస్ అంతా కూడా గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారు. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి, చూడొచ్చు మీరు. సో రాంపల్లిలో ఎవరైనా ఇల్లు చూస్తుంటే మనకు 158 square yard 86 ల్యాక్స్లోనే అవైలబుల్ ఉందండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు డిస్కషన్లో ఇంకా కూడా తగ్గుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, అన్ని రకాల సైజుల్లో మనకు అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి మీ బడ్జెట్ చెక్ చేసుకొని మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే మీకు ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా డైరెక్ట్గా మమ్మల్ని వాట్సాప్ ద్వారా కానీ, instagram ద్వారా కానీ, ఎలాగైనా సోషల్ మీడియా ఛానల్స్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి. అవన్నీ చెక్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you అండి. Thank you so much.